Hello hi friends, welcome to Jyothi's world. ఈరోజు అయితే నేను ఒక మంచి రెసిపీతో అయితే మీ ముందుకైతే వచ్చేసాను. అదేనండి ఆలుగడ్డ రైస్, ఆలుగడ్డ ఫ్రైడ్ రైస్. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. పిల్లలకైతే చాలా అంటే చాలా బాగా నచ్చుతుంది. ఎప్పుడు ఒకేలా కాకుండా పిల్లలకి ఇలా వెరైటీగా చేసి పెడితే చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇది ఎలా చేయాలో ఇప్పుడైతే చూసేద్దాం.
ముందుగా ఆలుగడ్డ ఫ్రైడ్ రైస్ చేసుకోవడానికి అయితే నేనైతే ఒక మూడు ఆలుగడ్డలను అయితే తీసుకున్నాను. వీటిని తొక్క మొత్తం తీసేసి పీల్ చేసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. ఇప్పుడు ఇక్కడ చూడండి, నేనైతే ఇలా ముక్కలుగా అయితే కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో అయితే ఒక వేసుకొని ఒక పది నిమిషాలు నానబెట్టుకున్న తర్వాత రెండు మూడు సార్లు ఇలా మంచిగా కడుక్కొని ఇలా చిల్లుల గిన్నె అయినా సరే చిల్లుల బుట్టిలో అయినా సరే ఆలుగడ్డల్ని మొత్తం అయితే ఇలా వేసేసుకుందాము. వాటర్ ఏం లేకుండా వడకట్టుకోవాలన్నమాట. చూడండి, ఇలా అయితే నేనైతే బుట్టిలో అయితే వేసుకొని అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు ఆలుగడ్డ ఫ్రైడ్ రైస్ ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ అయితే వెలిగించుకొని ఒక బాండ్లు అయితే పెట్టేసుకున్నాను. ఆలుగడ్డలు ఫ్రై చేసుకోవడానికి అయితే నేను ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు అయితే ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. పెద్ద ఆలుగడ్డలు అయితే తీసుకున్నాను కాబట్టి మీరు తీసుకున్న ఆలుగడ్డలకు తగినంత ఆయిల్ అయితే తీసుకునండి ఫ్రై చేసుకోవడానికి. ఇప్పుడు ఇప్పుడైతే ఆయిల్ వేడైంది కదా, మనము కట్ చేసుకున్న ఆలుగడ్డ ముక్కలను అయితే అన్నీ వేసేసుకుందాం. ఇలా అన్ని ఆలుగడ్డ ముక్కలు అయితే వేసుకున్న తర్వాత ఒకసారి మంచిగా ఇట్లా కలిపేసుకున్నాలి. ఆయిల్ మొత్తం ముక్కలకు పట్టేటట్లా మంచిగా కలుపుకొని ఆలుగడ్డలు అయితే మొత్తం గోల్డ్ అండ్ బ్రౌన్ కలర్లో రావాలన్నమాట. మొత్తం గోల్డ్ కలర్ వచ్చేసేయాలన్నమాట. అంత బాగా ఫ్రై అవుతే ఫ్రైడ్ రైస్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడైతే ఆలుగడ్డలు మొత్తం ఇలా ఒకసారి మంచిగా కలుపుకొని మనం దీని మీద మూత పెడితే ఆలుగడ్డ ముక్కలు మెత్తగా అయితే మూత పెట్టకుండా ఇలాగే ఓపెన్ చేసుకొని పెట్టేసుకొని మనము బ్రౌన్ కలర్ వచ్చే వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకుందాం. చూడండి, మంచిగా గోల్డ్ బ్రౌన్ కలర్లో అయితే వస్తున్నాయి. ఇలా మన ఆలుగడ్డకు మొత్తం మీద కోటింగ్ లాగా వచ్చేసేయాలన్నమాట. చూడండి, మంచిగా అయితే వేగుతున్నాయి. ఇంకొంచెం వేగాలి. చూడండి, మంచిగా అయితే గోల్డెన్ బ్రౌన్ కలర్లో అయితే వచ్చినాయి కదా. ఇంత వేగితే మనకు ఫ్రైడ్ రైస్ అనేది టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇవన్నీ ఒక గిన్నెలోకి అయితే తీసుకొని పక్కకు పెట్టేసుకుందాం.
చూడండి, ఇలా అయితే అన్ని పక్కకైతే పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు ఎలా చేయాలో చూసేద్దాం.
ముందుగా మనం ఫ్రై చేసుకున్న బాండీలో అదే నూనె మిగిలింది కదా, దాంట్లో ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ వరకు అయితే జీలకర్ర. జీలకర్ర అయితే మంచిగా వేగిపోయింది కదా. ఇప్పుడు ఉల్లిగడ్డలు నేనైతే ఒక మీడియం సైజు ఉల్లిగడ్డలు రెండు తీసుకున్నాను. ఒక మూడు పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ పచ్చిమిర్చి వేసుకొని మంచిగా ఇలా వేయించుకున్నాం. ఒక రెమ్మ కరివేపాకు అయితే వేసుకున్నాం.
కరివేపాకు కూడా వేసుకొని ఇలా మంచిగా ఒకసారి కలిపేసుకుందాం. ఇప్పుడైతే కొంచెం వేగినాయి కదా, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు అయితే పసుపు, ఒక టీ స్పూన్ వరకు అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు ఈ రెండు మంచిగా కలుపుకుందాం. అల్లం వెల్లుల్లిపాయ కొంచెం పచ్చి వాసన పోయే వరకు అయితే ఇలా బాగా కలిపేసుకుందాం. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ మంచిగా ఇప్పుడైతే వేగిపోయింది కదా, ఇప్పుడైతే తగినంత కారం అయితే వేసుకుందాం. నేనైతే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు అయితే కారం వేసిన, పచ్చిమిర్చి వేసుకున్నాక హాఫ్ టీ స్పూన్ వరకు అయితే కారం అయితే వేసుకొని ఒకసారి ఇలా మంచిగా కలిపేసుకుందాం. కారం వేసుకున్న తర్వాత ఒకసారి ఇలా మంచిగా కలుపుకొని ముందుగా మనం వేయించి పక్కకు పెట్టేసుకున్న ఆలుగడ్డ ముక్కలను అయితే వేసేసుకొని ఒకసారి మసాలా మొత్తము దీనిలకు ముక్కలకు పట్టేటట్లు మంచిగా ఇలా అయితే ఒకసారి కలిపేసుకుందాం. ఇప్పుడైతే రుచికి తగినంత సాల్ట్ అయితే వేసుకుందాము. నేను హాఫ్ టీ స్పూన్ వరకు అయితే సాల్ట్ పట్టింది నాకు. సాల్ట్ వేసుకున్న తర్వాత ఒకసారి ఇలా మంచిగా కిందికి మీదకి మొత్తం కలిపేసుకుందాం. మసాలా మొత్తం బాగా వేగిపోయింది. ఇప్పుడైతే మనం ముందుగా ఉడికించుకున్న రైస్ అయితే వేడన్నం అన్న వేయచ్చు, రాత్రి మిగిలిన సద్దన్నంతో అయినా కూడా చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకు లంచ్ బాక్స్ ఇలా కడితే మాత్రం అసలు మొత్తం మన బాక్స్ మొత్తం కాల్ చేసేస్తారనమాట, ఎంత ఇష్టంగా తింటారు. ఇప్పుడైతే ఉడికించిన రైస్ యాడ్ చేసుకుందాం. ఇప్పుడైతే ఉడికించుకున్న రైస్ అయితే మొత్తం దీంట్లో అన్నం వేసేసుకొని అయితే ఒకసారి మంచిగా అయితే కలిపేసుకుందాం. రైస్ అన్నం వేసుకున్న తర్వాత మనమైతే ఒకసారి మొత్తం అయితే ఆలుగడ్డ ముక్కల్లో మొత్తం కలిసేటట్లు ఒకసారి అయితే మొత్తం కిందికి మీదికి మొత్తం ఇలా అయితే కలిపేసుకుందాము. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ వరకు అయితే ధనియాల పొడి అయితే నేను మర్చిపోయినా ఇప్పుడు వేసుకుంటున్నా. మీరైతే మనం కారం వేసేటప్పుడు వేసుకోండి. ఒకసారి వేసుకొని మొత్తం ధనియాల పొడి కలిసేటట్లు మొత్తం కలిపేసుకుందాం. అలాగే కొత్తిమీర అయితే సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకొని మొత్తం అయితే కలిపేసుకుందాం ఒకసారి. చూడండి, ఎంతో టేస్టీగా ఉండే ఆలుగడ్డ ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోయింది. చూస్తేనే ఎమ్మి ఎమ్మిగా తినాలనిపిస్తుంది కదా. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. మరొక నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.